హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో ఇంకొక స్టాక్ అయితే వచ్చింది, అదైతే ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న బాక్స్ ఐటమ్ ఒకటి, వైట్ కాంబినేషన్లో ఏదైనా శారీస్ తీసుకురండి అక్క అన్నారు కదా, ఈ రెండు అయితే శ్రావణ మాసంలో బెస్ట్ కలెక్షన్ అని చెప్తాను. ఒకటి ట్రెడిషనల్గా ఉంటుంది, ఇంకొకటి మామూలుగా డైలీ యూస్ చేసినా కానీ టెంపుల్స్కి యూస్ చేయడానికి చాలా బాగా ఉంటుంది. ప్రతి ఒక్క కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఇదిగో ఈ వైట్ శారీస్ అయితే తీసుకొచ్చాను చూడండి. యూనిఫామ్ ప్యాటర్న్ ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వర్క్, ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్. ఫస్ట్ అయితే ఇది తీసేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా లైట్ కలర్ చార్ట్ తోటి శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి నేను వైట్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను ఒకసారి. ప్యూర్ వైట్ అండి, మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి, వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి కూడా సేమ్ ఆర్కో బార్డర్ అయితే వస్తుంది. ఈ వైట్ కాంబినేషన్లో ఇది ఆర్కో బార్డర్ అయితే వస్తుంది శారీకి. మంచి 60 గ్రామ్ జార్జెట్ క్లాత్ అని చెప్పొచ్చు. శారీ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ అయితే హైలైట్ అండి. ఇది లాంగ్ ఫ్రాక్స్లో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ వచ్చేసి మంచి మెరూన్ ప్యాటర్న్ అయితే ఉంది. ఓకేనా, మెరూన్ కాంబినేషన్లో ప్యాటర్న్ అయితే ఇదైతే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. హ్యాండ్స్కి ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ వర్క్లో బ్లౌజెస్ అనేది ఎక్సలెంట్గా ఉంది. ఈ వైట్ కాంబినేషన్స్కి అయితే ఇంకా అద్దరిపోతుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా అయితే ఉంటుంది శారీ. మనకి పళ్ళుకి ఇలా మంచిగా ఇలా అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ డిజైన్లో ఉంటుంది. White sari combination and blouse వచ్చేసి ఈ డిజైన్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది రేర్గా దొరికేది. వైట్, బ్లాక్ ఇలా కొన్ని కలర్స్ అనేది రేర్గా దొరుకుతాయి కాబట్టి ఇదిగో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే. ఇందులో స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది చూడండి, చాలా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి లైట్ కలర్ చార్టు. లైట్ కలర్ చార్ట్లో అయితే ఇదిగో వర్క్ డిజైన్స్ వచ్చేసి శారీ అయితే ఇది అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటుంది ఈ చార్ట్ వచ్చేసి. అండ్ ఇందులో వచ్చేసి బ్రింజాల్ అయితే ఓపెన్ చేద్దాం ఫస్ట్. శారీ మొత్తం ఇలా మనకి సీక్వెన్స్తో ఇలా వర్క్ అయితే వస్తుంది. సెల్ఫ్ డిజైన్, మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ శారీ క్లాత్ అయితే ఉంటుంది. శారీ అయితే చూసారు కదా, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ హెవీ హెవీగా వస్తున్నాయి కదా, ఆ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఓకే, బ్రింజాల్ కలర్లో సెల్ఫ్ డిజైన్లో వచ్చేసింది. అండ్ సిల్వర్ కలర్ టచ్ up అయితే ఉంది బ్లౌజ్కి, సూపర్గా ఉంటుంది. కట్ వర్క్ డిజైన్ కూడా ఉంటుంది బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే. సో ఇదే అయితే శారీ అండి. అందులో ఉన్న కలర్స్, శారీలో ఉన్న కలర్స్ అయితే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని లైట్ వెయిట్ చార్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి బాక్స్ ఐటము. బాక్స్ ఐటెంలో అయితే మంచి క్యాట్లాగ్ కూడా ఉంది అండి. క్యాట్లాగ్ కూడా ఉంటుంది. ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. అక్క ఆఫీస్ వేర్కి తీసుకురండి అంటున్నారు కదా, ఈ చార్ట్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ అయితే ఇదిగో ఈ చార్ట్ అండి. సూపర్గా ఉంది. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. అన్ని ఇంగ్లీష్ కలర్స్ అని కూడా చెప్పొచ్చు. ఒకటి నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ ఉంటుంది ఇందులో. లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా మిక్స్ అయి ఉంటుంది శారీ అండి ఇది. ఇదిగో శారీ క్యాట్లాగ్. సో ఇలా అయితే ఉంటుంది శారీ. ఒకసారి ఇందులో బ్లౌజు అండ్ పళ్ళు పాట ఎలా వచ్చిందో చూపిస్తాను. శారీ మొత్తం ఇలా జార్జెట్ ఫ్లోరల్ డిజైన్లో అయితే డిజైన్ చేసి ఇచ్చారు. బార్డర్ అయితే ఇదిగో satin border, silver colour zari అయితే ఉంటుంది బార్డర్ పైన. శారీ అయితే ఒకసారి చూపిస్తాను దీని లుక్ ఎలా ఉంటుంది అనేది. సో ఇలా అయితే శారీ మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్లో ఏదైతే కలర్ ఇచ్చారో సేమ్ అందులో అయితే ప్లెయిన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా సేమ్ అండి, ఫ్లోరల్ డిజైన్లోనే ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది శారీ. అండ్ పళ్ళు పాటు ఎలా ఇచ్చారో ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చాలా బాగా డిజైన్ చేశారు. సో సూపర్గా ఉంది శారీ వైజ్గా. లెనిన్ క్లాత్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి ఇందులో ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా నేను ప్రతి ఒక్కటి మళ్ళీ నేను షార్ట్ వీడియో అయితే తీస్తాను, ఓకేనా. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉందో మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ మరి.